నమస్తే. ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ఎల్ఐసి ఒక కొత్త పాలసీని లాంచ్ చేసింది. ప్రతి ఒక్కరికి, లేడీస్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో క్యాన్సర్ మహమ్మారిలాగా వ్యాపిస్తుంది. ఈ క్యాన్సర్ను దృష్టిలో పెట్టుకొని ఆడవాళ్లకు చేశారు ఎల్ఐసి వారు. ఎల్ఐసి అనేది జీవితానికి రక్షణ కాకుండా ఆరోగ్యానికి మాత్రమే, ఆరోగ్యానికి కూడా కావాలి అనేసి ఒక కొత్త పాలసీని తీసుకొచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు మాత్రము చేసుకోవడానికి, చాలా మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న కలుషిత సమాజంలో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ బీమా లక్ష్మి అనే పాలసీని చేసుకుని ఈ ఎల్ఐసి ఇచ్చినటువంటి పాలసీని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీకు ఎల్ఐసి గురించి కావాల్సిన ఎనీ సర్వీస్ మా మా మీ మీ అందుబాటులో ఉంటాం మేము. నాకు కాంటాక్ట్ కావాల్సిన నెంబరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. దయచేసి టైంపాస్ మాత్రం కాల్ చేయకండి. అవసరం ముఖ్యమైన వాళ్ళు మాత్రమే, మీకు అవసరం అనుకుంటేనే ప్రతి ఎవరికైనా కేవైసీలు కావచ్చు, ఎనీ సర్వీస్ చేయబడుతుంది.